అని చెప్పి ఫోన్ వస్తే నేను వెళ్ళాను, ఆపినాను. తర్వాత గన్ తీసుకొచ్చినాడు. గన్ను నేను లాక్కునేసిన. లాక్కునేసి అంటే ఇద్దరిని గమ్మున అయిపోండి అని చెప్పిన. కానీ ఏమైందో తెలియదు కానీ వాళ్ళిద్దరిని అట్లా ఆపినందుకు నన్ను కాల్చేసినాడు సార్ మధ్యలో. అంతే.
ఎన్ని గంటల కాడ ఎందుకు
ఎందుకు గొడవ పడుతున్నారు నాకు తెలియదు సార్. ఊరికూరికనే గొడవ పడుతున్నారు. గన్ను వరకు పోయింది. నేను గన్ను లాక్కునేసిన, కొడవలి లాక్కునేసిన. అయినా కూడా వాళ్ళు గమ్మున వెళ్ళిపోయినారు అనుకున్నా. కానీ వాళ్ళు వచ్చి దివాకర్ అనే వ్యక్తి నన్ను కాల్చేసినాడు సార్. నేను సెల్లు పడిపోతే వెతుక్కుంటాను, ఆ టైంలో కాల్చేసినాను నన్ను. వాళ్ళిద్దరిని అంటే గొడవ పడద్దని చెప్పిన దానికి. అంతే సార్.
ఎంతమంది ఉన్నారు?
ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళేం దరిదాపుల్లో లేరు, వెళ్ళిపోయినారు. దివాకర్ అనే వ్యక్తి, సూర్య అనే వ్యక్తి వీళ్ళిద్దరు గొడవ పడతా అంటే ఇద్దరిని కాంప్రమైజ్ చేసే ట్రై చేసిన, గమ్మున అయిపోయినారు. మళ్ళా మళ్ళీ అరుచుకుంటున్నారు. వాళ్ళిద్దరు గొడవ పడేది నన్ను కాల్చేసినారు. అదే ఇక్కడే సార్, వలసపల్లి దగ్గర.
ఎక్కడ జరిగింది ఇదంతా?